ఈరోజు మనము గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ టౌన్లో ఉన్నాం. తూప్రాన్ బస్ స్టాండ్, బస్సు కూడా పోతుంది, బస్సు కూడా పోతుంది. ఇక్కడ తూప్రాన్ టౌన్ నుండి గజ్వేల్, నర్సాపూర్, చేగుంట, మేడ్చల్, అంటే ఇలా కొంచెం సిటీ దగ్గర కదా మేడ్చల్, ఇక్కడ వెల్దుర్తి చుట్టుపక్కల గ్రామాలకు ఓ 400 నుండి 500 ఆటోలు మేము ఇక్కడి నుంచి రవాణా చేస్తాము ప్రజల్ని అని చెప్పి మన ఆటో మిత్రులందరూ చెప్తున్నారు. ఈ అందరి అభిప్రాయం ఒకటే, ఫ్రీ బస్సు అంటే మహిళలకు మేము వ్యతిరేకం కాదు, కానీ మహిళలకు మహిళా సంఘాలు ఉన్నాయి. మహిళలకు 2500 ఇస్తానది గవర్నమెంట్, వాళ్ళకు 2500 ఇవ్వను. వాళ్లకు గ్రూపులు వాళ్ళ సంస్థలకు ప్రభుత్వం డబ్బులు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా బలపెట్టట్టు చేయమను, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ ఒక వర్గానికి మేలు చేసినట్టు గవర్నమెంట్ అంటుంది, కానీ బస్సులు ఎక్కిపోయేంత మాత్రమే వాళ్ళు ఆర్థికంగా బలపడరు. కానీ ఇవాళ మా ఉపాధి పోయి మేము రోడ్డున పడ్డాం. రోజుకు 1200, 1500, 1000 రూపాయలు మినిమం సంపాదిస్తున్నాము. ఇలా 200, 300 కాడికి వచ్చింది మా బతుకు. కనుక ఈ ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలి, లేదా జీవన భృతి కింద 15,000 ఇవ్వాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఆటో డ్రైవర్లు అందరూ డిమాండ్ చేస్తున్నారు. రేపు తదుపరి కార్యక్రమాలు రాష్ట్ర కమిటీగా ఏ పిలిపించినా కార్యక్రమానికి మేము సిద్ధమని మన బాలరాజు వీళ్ళంతా, యాదన్న వీళ్ళంతా, కుమారు వీళ్ళందరూ, అశోక్ అన్న నాయకత్వంలో అంటున్నారు. ఏదేమైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మి ఓటేసినందుకు ఆటో కార్మికులను నిట్ట నిలువున ముంచి రోడ్డున పడేసిన మా జీవితాలు అనేది ఇది సత్యం. ఇది ఎవరు ఎన్ని చెప్పినా, ఇంకొకరు ఎవరో చెప్తే చేస్తారు వీళ్ళని ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈ సత్యం, ఈ అబద్ధాలు చెప్పి ఎవరినో కూడగట్టే అవసరం మాకు లేదని చెప్పి ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫస్ట్ కల్లా ప్రభుత్వం ఏదో ఒకటి నిర్ణయం చేయకపోతే మాత్రం మేము ఆందోళన దిగుతామని చెప్పి ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది ఈరోజు. జై తెలంగాణ! వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. జై తెలంగాణ.